హలో గాయ్స్, బాహుబలి సెట్టింగ్లోకి అయితే మీ అందరికీ స్వాగతం. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇదే బాహుబలి యొక్క మెయిన్ గేట్ అన్నమాట. ఈ పెద్ద ద్వారం గుండానే మనం లోపలికైతే ఎంట్రీ తీసుకుంటాం. ఇదంతా బాహుబలి సెట్టింగ్, లోపల ఉన్నదంతా సెట్టింగ్. చాలా క్రియేటివిటీగా చేశారు. మనమంతా నిజంగా అనుకున్నాం. సో ఇక్కడ సెట్టింగ్ మాత్రమే ఉంది. అది ఎలా అంటే మనకి ముందర పార్ట్ మాత్రమే కనిపిస్తుంది, డోర్ తీస్తే వెనకాల ఏమీ ఉండదు, ఉట్టి అడవి తప్ప. సో అట్లా ఉంది. ఇంకా ఈ సెట్టింగ్కి అయితే మీకు స్వాగతం. ఇక్కడ రాగానే రెండు ఏనుగులు ఉన్నాయి, డ్రమ్స్ ఉన్నాయి చూడండి. చక్కగా చూసుకుంటూ ఇటువైపు అటువైపు స్ట్రైట్గా ఉన్నదానికి మనం వెళ్ళి చూద్దాం. ఇప్పుడు ఈ చెట్టు గుర్తుందా? మామ నాకు ఒక ముద్ద పెట్టు అని బాహుబలి కట్టప్ప దగ్గరికి అయితే వెళ్తాడు కదా, ఇదే ఆ చెట్టు అనమాట. సో ఇక్కడ శివలింగం, ముసళ్ళు, ఆ సెట్టింగ్ కూడా ఉంది. ఇగో అదే చెట్టు. కట్టప్ప ఒక ముద్ద పెట్టవా అని అడుగుతారు కదా మామ అని, ఇదే అది. ఇంకా ఇదైతే శివలింగం. చిన్నప్పుడు బాహుబలి వాళ్ళ అమ్మతో కలిపి శివ పూజ చేస్తుంటే తేలు వస్తుంది కదా, దాని నుంచి రక్షించుకోవడానికి ఉన్నది కూడా ఇక్కడే ఉంటుంది. ఇదైతే మినీ ఇంజనీరింగ్ ప్లాన్ అన్నమాట. మనం చూసాం కదా, చిన్న సెట్టింగ్స్తో చేసి దాన్ని రియాలిటీలో చూపిస్తారు. అదే అది. ఇక్కడ ఉన్న బొమ్మలు కూడా సెట్టింగే. ఇంకా నేను చెప్పిన శివలింగం ఇక్కడే పూజ చేస్తుంటే తేలి కొడుతుంది కదా, ఇదే ఆ ప్లేస్. సో నెక్స్ట్ ఇక్కడ మనం మెట్లెక్కి పైకి వెళ్తే బాహుబలి శివలింగాన్ని మోసుకొని వెళ్ళి నది దగ్గర పెట్టేది. ఆ శివలింగం ఏదైతే ఉందో లిఫ్ట్ చేసింది, అది ఇక్కడే ఉంటుంది. సో ఇప్పుడు మీరైతే ఇక్కడ చూస్తారు, ఇక్కడ చాలామంది దాన్ని లిఫ్ట్ చేసి ఫొటోస్ దిగుతూ ఉన్నారు. నేను ట్రై చేశాను కానీ చాలా బరువుగా ఉంది, అనుకున్నంత ఈజీగా అయితే కాదు. అటు ఇటు కదిపితేనే బరువుగా ఉంది. అది ఇంకేం లేపుతాం మనం అని చెప్పి నేనైతే సైలెంట్ అయిపోయి వెనక్కి వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ ధ్వజస్తంభం దగ్గరికి అయితే వచ్చాం చూడండి. ఇక్కడే దేవసేనను బంధించింది ఉంటుంది. ఇంకో సంకెళ్ళు వేసుకొని అందరు ఫొటోస్ అయితే దిగుతున్నారు చూడండి. ఇదే దేవసేనను బంధించిన జైలు. కర్ర పుల్లలు ఏరుకోవడానికి పిచ్చిదాన్ని అనుకుంటున్నావా కట్టప్ప అని అంటుంది కదా, ఆ డైలాగ్ ఇక్కడదే. ఆ పుల్లలన్నీ ఏరుకొచ్చి పెట్టింది ఇక్కడే.
ఈ సెట్టింగ్ అంతా చూస్తే నిజంగా ఈ సినిమా తీసేటప్పుడు మనం మిస్ అయ్యాము చాలా సీన్స్, అదంతా ఇట్లా ఊహించుకుంటూ ఉండొచ్చు అనమాట, అంత బాగుంటుంది. యుద్ధానికి వాడిన యంత్రాలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇది చూడ్డానికి. ఇదేమో బల్లాల దేవుడు ఎక్కి యుద్ధానికి వెళ్తాడు కదా, ముందర బ్లేడ్ లాంటి చక్రం కూడా ఉంటుంది, చక చక చక్కమని మెడలు తలలు కోసేస్తూ ఉంటుంది కదా, ఇది అది. ఇవైతే ఫిరంగులు ఇలా పెట్టి కాలుస్తూ ఉంటారు కదా. ఇంకా ఇక్కడ గుర్రాలతో అయితే సెట్టింగ్ ఉంది. సో ఫోన్ కొంచెం ఛార్జింగ్ అయిపోవడం వల్ల స్ట్రక్ అవుతూ ఉంది. నెక్స్ట్ ఒక 2-3 మినిట్స్ తర్వాత బాగానే వస్తుంది. కంటిన్యూగా వీడియో అయితే చూడండి. ఇప్పుడు ఇక్కడ ఒక రాజుగారి చైర్ ఉంటుంది, అదైతే ఇక్కడ చూస్తున్నాం మనం. ఇంకా ఇదైతే గంట మోగిస్తారు కదా, తప్పు చేసే వాళ్ళని దండించడానికో లేకపోతే ఏదైనా ఆపదలో ఉంటే గంట అయితే మోగిస్తారు, ఇది అక్కడ ఉంటుంది. ఇంకో బల్లాల దేవుడిది ఇంకో మిషన్ కూడా సేమ్ యంత్రం ఇక్కడ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఫైనల్గా అయితే మనం రాజుగారి పట్టాభిషేకంకి అయితే వచ్చాము. ఆ ఏరియాలో ఇప్పుడు మనం ఉన్నాము. ఇంకా ఇప్పుడు అదే మనం చూడబోతున్నాం అనమాట. ఇక్కడైతే చాలా జనం ఉన్నారు. ప్రతి ప్లేస్లో కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటానే ఉన్నారు. మనం అంటే మనకంటే ఎక్కువ కూడా ఉన్నారు. సో అందరికీ ఫొటోస్ అనేది అవసరం కాబట్టి ఖచ్చితంగా ఫొటోస్ దిగుతూనే ఉన్నారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు క్యూ కట్టినట్టుగా దిగుతున్నారు. ఇక్కడ మేము కూడా వెయిట్ చేసి ఫొటోస్ అయితే దిగాము. తర్వాత నెక్స్ట్ వచ్చి మనం ముందుకు వెళ్తూ ఉంటే సినిమా మొదట్లో బల్లాల దేవుడు దున్నపోతుతో ఫైటింగ్ అయితే ఉంటుంది కదా, దాన్ని ఓడించడం అదంతా చేసింది ఇక్కడే. ఇక్కడ బొమ్మలు లాంటివి పెట్టారు చూడండి. మా మేడం గారు వెళ్ళి దాంతో ఫైటింగ్ చేస్తున్నట్టు యాక్షన్ చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వాడినవి అవి ఉన్నాయి కదా. ఇక్కడ నుంచి ఈ రథం అయితే ఉంది కదా, ఏనుగు వస్తుందని చెప్పి వాళ్ళ అమ్మకి ప్రదక్షిణాలు చేయడానికి అడ్డం ఉండకూడదని ఈ రథాన్ని బాహుబలి లాగుతాడు కదా, సినిమా స్టార్టింగ్లో ఉంటుంది ఇది అదే. సో నెక్స్ట్ బాహుబలి హోటల్, ఇదైతే బాహుబలి హోటల్. ఇక్కడ మొత్తం బాహుబలికి సంబంధించిన ఫొటోస్ అయితే ఉన్నాయి.
ఇక్కడ బాహుబలి బిర్యానీ కూడా ఉంటుంది. మీరు ఎవరైనా ట్రై చేస్తా అనుకుంటే చేయొచ్చు. ఇక్కడ టికెట్స్ తీసుకొని అక్కడ సెల్ఫ్ సర్వీస్ ఉంటుంది, అక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ ఐస్ క్రీమ్ బండి కూడా ఉంది. నెక్స్ట్ భల్లాల దేవుడి విగ్రహం అయితే విరిగిపోతుంది కదా, సో ఇదే అక్కడ ఉందన్నమాట. ఇక్కడ బాణాలతో వాడిన యంత్రాలు కూడా రెండు ఉన్నాయి. సో అవి కూడా చూద్దాం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడైతే మనం బాణం గుర్తులతో వాడే యంత్రాల దగ్గరికి అయితే వచ్చాము. మనం సినిమాలో చూసాం కదా, ఇవే అవి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఒక షాప్ ఉంటుందన్నమాట. ఇంటీరియర్లో మనకి ఏదైనా అవసరం ఉంటే పెట్టుకోవచ్చు అన్నమాట. మీకు ఎవరికైనా నచ్చితే తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోవాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఉంటాను మరి. Bye everyone.